హలో అందరికీ, welcome to Indian Farm and Food. మొన్న లాస్ట్ వీడియోలో ఒక అన్న మెసేజ్ చేసిండు, అంటే కామెంట్ పెట్టిండు, అన్న మా కోడి పిల్లలు డల్గా ఉంటున్నాయి, ఒక దగ్గర ముడుచుకోపోయి నిల్చొని నిద్రపోతున్నాయని. మీ కోడి పిల్లలు కూడా అలాగే చేస్తున్నాయా? ముఖ్యంగా వాటి రెట్ట కలర్ వచ్చేసి ఎర్రగా కానీ లేదా ఆరెంజ్ కలర్లో కానీ కనిపిస్తుందా? అయితే జాగ్రత్త, ఇది సాధారణ జ్వరం కాదు. ఇది కోళ్ళ పెంపకంలోనే అత్యంత ప్రమాదకరమైన వ్యాధి. దీన్ని కాక్సిడియోసిస్ అంటారు, తెలుగులో రక్త విరేచనాలు అని కూడా అంటారు. దీనికి మీరు వెంటనే సరైన చికిత్స చేయకపోతే మాత్రం టూ త్రీ డేస్లో మీ కోళ్ళ ఫామ్లో ఉన్న పిల్లలన్నిటికీ ఈ వ్యాధి అనేది సోకుతుంది. అలాగే వాటిని పట్టించుకోకుండా లైట్ తీసుకుంటే మాత్రం అతి కొద్ది రోజుల్లోనే అవి చనిపోవడం జరుగుతుంది. సో ఈ వీడియోలో ఆ వ్యాధిని వంద శాతం ఎలా తగ్గించుకోవాలి, ఏ మందులు వాడాలి మరియు ఎటువంటి తప్పులు చేయకూడదు అనేది క్లియర్గా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అసలు ఈ కాక్సిడియోసిస్ అంటే ఏంటి, అసలు ఇది ఎలా వస్తుంది కోడి పిల్లలకి అనేది తెలుసుకుందాం. ఇది ఒక కంటికి కనిపించని పారాసైట్. దీనివల్ల ఆ కోళ్ళకి ఈ వ్యాధి అనేది సోకుతుంది. సో ఈ కోడి పిల్లలు నేల మీద ఉన్న తడిని లేదా మురికిని తిన్నప్పుడు ఈ పారాసైట్ అనేది వాటి కడుపులోకి వెళ్తుంది. ఆ కడుపులోకి వెళ్ళి వాటి పేగులను అయితే తినేయడం స్టార్ట్ చేస్తుంది. అందుకే వాటికి రక్త విరోచనాలు అవుతాయి. సో దీని ముఖ్య లక్షణాలు వచ్చేసి నిల్చొని నిద్రపోతాయి. అలాగే వాటి తల వచ్చేసి లోపలికి అనుకొని ఉంటాయి. మళ్ళీ వీటి రెక్కలు కూడా కిందికి జారి ఇసిపెడతాయి మన బలం లేక. సో ఈ సిమ్టమ్స్ కనుక కనిపిస్తే దీనికి కాక్సిడియోసిస్ డిజీజ్ వచ్చిందని అయితే అర్థం. మరి దీన్ని ఎలా క్యూర్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది క్యూర్ చేసుకునే పద్ధతి తెలుసుకునే ముందు అందరూ పెద్దగా తప్పు చేసేది ఏంటంటే, ఇది కోడి డల్గా ఉందిగా అని చెప్పి ఏదో ఒక యాంటీబయాటిక్ అయితే ఇచ్చి దా దాంతో తగ్గుతుందని అనుకుంటారు. కానీ అది అస్సలు తగ్గదు. మనం దీన్ని అయితే జాగ్రత్తగా క్యూర్ చేసుకోవాలి. దీనికోసం మనం ఒక మెడికల్ షాప్లో ఆంప్రోలియం అనే పౌడర్ దొరుకుతుంది మన వెటర్నరీ షాప్లో, అది తెచ్చుకోవాలి. అది తెచ్చుకున్న తర్వాత ఒక లీటర్ వాటర్లో ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు ఆ పౌడర్ని అయితే కలిపి వాటికి ఐదు నుంచి ఏడు రోజుల వరకు అయితే కంటిన్యూ అయ్యాలి. ఇంకోటి ఏంటంటే ఈ ఈ మెడిసిన్ ఇచ్చేటప్పుడు మనం వాటికి ఏ ఏ విటమిన్స్ కానీ మన బి కాంప్లెక్స్ కానీ ఏ విటమిన్స్ అనేది ఇవ్వద్దు. ఎందుకంటే ఆ విటమిన్స్ వల్ల పారాసైట్కి ఇంకా బలం వస్తుంది. సో దానివల్ల ఈ మందు అనేది పనిచేయదు. సో ఈ మందు ఇచ్చే టైంలో ఒక ఫైవ్ టు టెన్ డేస్ వరకు అయితే ఏ విటమిన్స్ కానీ ఏవి ఇవ్వద్దు వాటికి. ఇలా చేసుకున్నట్టయితే మనం ఆ కోడి పిల్లలను బతికించుకోవచ్చు.
చివరిగా ఇది మళ్ళీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, కోడి పిల్లలు ఉండే ప్రదేశం ఎప్పుడు పొడిగా ఉండాలి. ఒకవేళ తడిగా అయితే ఎమ్మటే అది క్లీన్ చేయాలి. క్లీన్ చేసి మనం ఉనుక కానీ లేదా చెక్క పొట్టు కానీ ఏదన్నా వేయాలి. అలా వేయడం వల్ల కొంచెం తడి అయినా కూడా అది పీల్చుకుంటుంది. సో నేలనైతే ఎప్పుడూ తడిగా ఉంచుకోవద్దు. అలాగే అవి తాగే నీళ్ళ డ్రింకర్స్ ఉంటాయి కదా, వాటిని అయితే రోజు తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. లేకుంటే వాటి వల్ల కూడా వాటికి డిసీజ్ అనేది వస్తుంది. సో ఇవన్నీ కరెక్ట్గా పాటిస్తే మనకు ఆ డిసీజెస్ అనేది రాదు. సో మెయిన్గా ఈ డిసీజ్ రానికి కారణం ఆ నేల తడిగా ఉండటం, అలాగే ఈ డ్రింకర్స్ని క్లీన్ చేసుకోకపోవడం వల్ల ఈ డిసీజ్ అనేది వస్తుంది. సో ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్కి వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.